కళ్యాణ కార్యక్రమంలో మాంగళ్య పూజను అర్చకులు నిర్వహించారు. ఇప్పుడు మాంగళ్య ధారణ జరుగుతుంది.
సుమంగళీర్ధమంత్రేణ శ్రీ సీతా మహాలక్ష్మీదేవ్యాః కంఠే మంగళసూత్రం ధార.
చాలా గొప్ప సందర్భం ఇది. సాధారణంగా మంగళసూత్రంలో రెండు పతకములు చూస్తాం మనం. ఆ రెండు పతకాలకు ఒక ఆచారం ఉంది. పుట్టింటి పతకం ఒకటి, అత్తింటి పతకం ఒకటి. ఆ రెండు పతకాలతో ఉంటాయి. ఇక్కడ మూడు పతకాలతో సీతమ్మ తల్లికి మాంగళ్యాన్ని ధరింపజేస్తారు. ఆ మూడో పతకం ఎవరిది అంటే రామదాసు గారిది అని కొందరు చెప్తారు. కానీ రామదాసు హృదయం తెలిసిన వారంతా ఏం చెప్తారో తెలుసునా? రామభక్తులందరూ కలిపి ఇచ్చిన పతకం అని చెబుతారు. అంటే మనందరి తరఫున ఒక పతకం, రామచంద్రమూర్తికి అత్తవారింటి పతకం ఒకటి, పుట్టింటి పతకం ఒకటి సీతమ్మ తల్లికి. అలాగా ఆ మూడు పతకములతో సీతమ్మ తల్లికి ఆ మాంగళ్య ధారణ రామచంద్ర ప్రభు శ్రీకరముల మీదుగా జరుగుతుంది. ఈ మాంగళ్య ధారణ కూడా భద్రాచల క్షేత్రంలో ఒక ప్రత్యేకమైన అంశం. మూడు మాంగళ్యములతో సీతమ్మ తల్లి ఇక్కడ మాంగళ్యాన్ని ధరించుట అనేది మనందరినీ తన హృదయంలో ఉంచుకుని రక్షిస్తానని ప్రతిజ్ఞ చేయడం లాంటిది. అలా మాంగళ్య ధారణని అందరికీ తూర్పు వైపు ఉండే వారందరికీ చూపిస్తున్నారు అర్చక స్వామి. ఆ తర్వాత దక్షిణం వైపు వారికి అర్చక అంత మాంగళ్యానికి నమస్కారం చేయండి. అది శ్రీరామ నవమి నాడు సీతమ్మ తల్లి ప్రత్యేకంగా ధరించే మాంగళ్యం అది. ఆ మాంగళ్యాల్ని సేవించి నమస్కరించండి. అలా పడమట వైపు ఉన్నవారంతా కూడా, వెనుక ప్రక్క ఉన్నవారందరూ కూడా, అలాగే ఉత్తరం వైపు ఉన్నవారందరూ కూడా నాలుగు వైపులా తిప్పుతున్నారు మాంగళ్యాన్ని. చాలా ప్రధానమైనటువంటి అంశం. వాటిని సేవించండి, సీతమ్మ తల్లి అనుగ్రహాన్ని పొందండి. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్.
విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి. ఓం మంగళీర్యం వధూరిమాగుం
ఓం మంగళీరియం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాధాస్తం విపరేతనా.
మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
లోకరక్షణ
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్త్వితి భవంతో మహాంతో నుగృహ్ణంతు.
మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
మాంగళ్యధారణ పూర్తయిన తర్వాత వారణమాయిరం అని ఒక ప్రబంధం గోదాదేవి పాడినటువంటిది. ఆ ప్రబంధాన్ని అనుసంధిస్తూ ఇక్కడ సీతారాములిద్దరూ బంతులాట ఆడుకుంటారు. దానిని ఇక్కడ అర్చక స్వాములు దర్శింపజేస్తారు. అటు ఉన్న అర్చకులు ఇటు ఉన్న అర్చకులు సీతారాములుగా మనం భావన చేసి దీనిని దర్శించాలి అని. గోదాదేవి ఎవరు అనంటే మనకు తెలియని మనకు అందరికీ తెలిసినటువంటి ఆవిడ గోదాదేవి, ఆండాళ్ అని పేరు ఆమెకు. ధనుర్మాసంలో తిరుప్పావై వ్రతం అని మనం చేస్తాం కదా, ఆ తిరుప్పావై వ్రతమును చేసిన తర్వాత గోదాదేవికి ఒక కల ఏర్పడింది. ఆ కలలో తనకు రంగనాథునికి వివాహమైనట్లుగా కల వచ్చింది. తనకు ఆ కల ఎలా వచ్చిందో దానిని అంతటినీ తన స్నేహితురాలికి ఆ గోదాదేవి వివరించి చెప్తోంది. రంగనాథుడు శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి దివ్యదేశానికి వచ్చాడు. గోదాదేవిది శ్రీవిల్లిపుత్తూరు. ఎలాగైతే మిథిలా నగరానికి రామచంద్రమూర్తి సీతాదేవితో పరిణయమాడడానికి వచ్చాడో అదేవిధంగా గోదాదేవి ఉన్నటువంటి శ్రీవిల్లిపుత్తూరుకి రంగనాథుడు విచ్చేశాడు. ఆయన విచ్చేసినప్పుడు ఏ విధమైనటువంటి స్వాగతం జరిగింది, తనకు ఏ విధంగా కళ్యాణం జరిగింది, ఏ విధమైనటువంటి మండపాలు ఉన్నాయి, తనకు వివాహం చేసిన వారెవరు, వివాహం ఏ ప్రక్రియలో జరిగింది, ఇవన్నీ కూడా ఆవిడ వివరించి తన చెలికెత్తుకు చెప్పేటువంటి ప్రబంధం ఇది. దీన్ని అనుసంధానం చేస్తూ ఇక్కడ అర్చక స్వాములు ఇక్కడ మనకు దర్శింపజేస్తారు. చక్కగా దాన్ని వింటూ మనం సేవిద్దాం. శ్రీశైలేశేత్యాది ప్రణతోస్మి నిత్యం అల్లినాళ్ తామరమేలారణంగి నిన్తుణవి మల్లినాడాండ మడమయిల్ మెల్లియళాళ్ ஆயர் குலவேந்தனாகத்தாள் தென்புதுவை வேயர் பயந்த விளக்கு வாரணமாயிரம் சுழாவாலம் செய்து
நாராயண நம்பி நின்னேதில்.
பூராண பொற்கூடம் வைத்து பூரமெங்கும்
தோரணம் நடக்க கண்டேன் தொழினான்.
வாரணமாயிரம் சுழவாலம் செய்து
நாரண நம்பி நடக்கின்றான் என்னேதில்.
பூராண பொற்கூடம் வைத்து பூரமெங்கும்
தோரணம் நடக்க கண்டேன் தொழினான்.
நாளை வதுவை மாணமென்னு நாளிட்டு
பாலை காமுகு பாரிசூடை பந்தல் கீழ்
கோளரி மாதவன் கோவிந்தன் என்பானோர்
காலை போகுதக்க கண்டேன் தொழினான்.
ஆயனு காத்தான் கண்ட கனவினை
வேயர் புகழ் வில்லி புத்தூர் கோன் கோதை சொல்.
தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர்
வாயும் மக்களை பெத்துமாகிழ்வாரே.
ஆயனு காத்தான் கண்ட கனவினை
தூய தமிழ் மாலை புத்தூர் கோன் கோதை சொல்.
தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர்
வாயும் மக்களை பெத்துமாகிழ்வாரே.
స్తోమత్రయస్త్రిగుంసే
భువనస్య పత్ని వివస్వద్వాదే అభినో గృణాహి కృతవతి సవితరాధిపత్యైః పయస్వతీరందిరాశానో అస్తు.
ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషా నాసహసో యామనోదా బృహస్పతిర్మాతరిష్వోత వాయుः సంధువానావాత అభినో గృణంతు. విష్టంభో దివో ధరుణః పృథివ్యా అస్యేషానా జగతో విష్ణుపత్ని విశ్వవ్యజా ఇషయంతి సుభూతిः శివానో అస్త్వదిరుపస్థే. మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్. సీతారాముల వారి వార్షిక తిరుకల్యాణ మహోత్సవ సమయమునందు సుడి కొడుత నాచ్యార్ సంభావన. ఆ తర్వాత ఇప్పుడు అక్షతారోపణం జరుగుతుంది. తలంబ్రాల వేడుక. ఆ తలంబ్రాల వేడుకను ఇప్పుడు అర్చక స్వాములు నిర్వహిస్తారు. భద్రాచలంలో ఈ తలంబ్రాలు చాలా విశేషతను సంతరించుకున్నటువంటివి. ఆ తలంబ్రాలు మన అందరికీ కూడా శుభాలు కలుగజేయాలి.